Priya Vantalu స్వాగతం. ఇప్పుడు మనం GoruChikkudu లేదా motikkaya vepudu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: GoruChikkudu ముక్కలు ఒక కప్పు, ఉల్లిపాయ ముక్కలు అరకప్పు, పుట్నాల పప్పు రెండు స్పూన్లు, పల్లీలు రెండు స్పూన్లు, ఎండు కొబ్బరి రెండు స్పూన్లు, నూనె రెండు స్పూన్లు, తరిగిన పచ్చిమిర్చి రెండు, పోపు దినుసులు ఒక స్పూను, మిరప్పొడి ఒక స్పూన్, పసుపు పావు స్పూన్, కరివేపాకు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం.
ముందుగా GoruChikkudu వేపుడులోకి కర్రీ పొడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల పల్లీలు, రెండు స్పూన్ల కొబ్బరి ముక్కలు వేసి వేగనివ్వాలి. కొద్దిగా వేగిన తర్వాత రెండు స్పూన్ల పుట్నాల పప్పును కూడా వేసి అన్నీ సమానంగా వేగనివ్వాలి. వీటన్నిటినీ మిక్సీ జారులోకి తీసుకొని పొడిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక తర్వాత వేపుల్లో కలుపుకోవడానికి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద బాణలు పెట్టుకొని దాదాపు అర లీటర్ నీటిని పోసుకొని అందులో శుభ్రంగా కడిగి కట్ చేసుకున్న GoruChikkudu ముక్కలను వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో దాదాపు ఏడు లేదా ఎనిమిది నిమిషాల పాటు GoruChikkudu ముక్కలను పూర్తిగా కాకుండా డెబ్భై శాతం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత నీటిని వార్చుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన Frying ప్యాన్ పెట్టుకొని అందులో రెండు చెంచాల నూనెను వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు, పచ్చిమిర్చి ముక్కలను, కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు నిమిషాలు ఉల్లిపాయ ముక్కలను కొద్దిగా దోరగా రంగు మారేంత వరకు వేగనివ్వాలి.
తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని ఒక అర నిమిషం పాటు వేగనివ్వాలి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న GoruChikkudu ముక్కలను ఇందులో వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కారం, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కర్రీ పొడిని కూడా రెండు స్పూన్లు వేయాలి. బాణల్లోని అన్ని పదార్థాలు బాగా కలిసేటట్లు గరిటెతో కలుపుతూ మరో రెండు లేదా మూడు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇలా చేయడం వల్ల GoruChikkudu ముక్కలు పూర్తిగా వేగుతాయి మరియు మసాలా కూడా అన్ని ముక్కలకు సమానంగా బాగా అంటుకుంటుంది. చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే ఎంతో రుచికరమైన GoruChikkudu vepudu రెడీ అవుతుంది. దీన్ని వేడివేడిగా అన్నంతో కానీ చపాతీలతో కానీ సైడ్ డిష్గా తీసుకోవచ్చు.
మీకేమైనా సందేహాలు, సలహాలు ఉంటే మాకు మెయిల్ చేయగలరు. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.